అమలు, ఇదేంటమ్మా పగిలిపోయిన పలక మీద రాసుకుంటున్నా?
మరేం చేయను, పుస్తకాలు లేవు, పెన్సిల్ లేదు. నాన్నగారుంటే చక్కగా స్కూల్లోనే చదువుకునేదాన్ని.
అలా నల్ల కోటు నల్ల టోపీ వేసుకుని డిగ్రీ తీసుకోవాలి, అది మ్యాన్ కావాల్సింది.
అమలు, నిన్ను నేను చదివిస్తానమ్మా, పెద్ద చదువులు చదివిస్తాను.
నిజంగా?
అవునమ్మలు.
మాయ, మంచి మాయ.
అమ్మలు,
Good morning. Good morning.
అమ్మగారు అమ్మగారు.
ఏమబ్బి?
అదేనమ్మగారు మా అమ్మల సంగతి. మీరు ఎట్టగైనా పెద్ద మనసు చేస్తే మా అమ్మల్ని ఈ బళ్ళో చదివించుకోవాలి అమ్మగారు.
నాకే అభ్యంతరం లేదబ్బి, కానీ ఈ స్కూల్లో చదువు అంటే చాలా ఖర్చు అవుతుంది, నువ్వు భరించలేవు.
ఏమైనా సరే, ఎంత ఖర్చు అయినా సరే, అవసరమైతే రాత్రి బళ్ళు కష్టపడతాను. నా ప్రాణాలు ఇచ్చైనా సరే అమ్మల్ని పెద్ద పెద్ద చదువులు చదివించుకోవాలి. అమ్మా అమ్మా చెప్పండి అమ్మా, ఈ బళ్ళో చేర్చుకుంటాను చెప్పండి అమ్మా.
సరే అబ్బి, రేపే మీ అమ్మల్ని తీసుకురా.
అట్టగే అమ్మగారు, అట్టగే. అమ్మలో అమ్మలో దిగురమ్మా, డ్రెస్ వేసుకో, స్కూల్కి వెళ్ళాలి.
స్కూలుకా?
అవునమ్మా, ఈరోజు నిన్ను స్కూల్లో చేర్పిస్తాను.
అమ్మా అమ్మా, మావయ్య నన్ను స్కూల్లో చేర్పిస్తాడట. ఇదిగో డ్రెస్ కూడా తెచ్చాడు.
ఎందుకన్నయ్యా తలకు మించిన బరువు పెట్టుకుంటాం?
అమ్మా, తలకు మించిన బరువు కావచ్చు గాని మనసుకు మించింది మాత్రం కాదమ్మా. అయ్యగారు ఒకప్పుడు చెప్పారు, అమ్మలు నల్లకోటు నల్లటోపీతో పట్టా తీసుకురావాలని. నేను అంతవరకు చదివిస్తానమ్మా, అయ్యగారి కోరిక నెరవేరుస్తాను. అమ్మలు, గుడికి వెళ్తున్నావా?
అవును మావయ్య,
వెళ్దా అమ్మా, వెళ్దా. అమ్మలు, ఏమిటమ్మా ఏమిటిది?
దేవుడికి పూజ చేస్తున్నాను మావయ్య.
నేనా దేవుణ్ణా? కాదమ్మా, మనిషిని.
కాదు మావయ్య, నువ్వే మా దేవుడు. అమ్మ చెప్పిందిగా.
అమ్మ చెప్పిందా? పిచ్చి తల్లి, మనిషి దేవుడు కావడం ఎంత కష్టమో నీకు తెలుసా? అసలు దేవుడు ఎక్కడైనా ఇలా ఉంటాడా?
మరి ఎలా ఉంటాడు, ఎక్కడుంటాడు మావయ్య?